Good morning, welcome back to MMZ RUCHULU ఛానల్కి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం అండి, ఇది చాలా ఉపయోగపడే వీడియో, ఒక్కసారి స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి. ఇక్కడ మీకు చూపిస్తున్నది చూడండి, caterpillar అండి. దీన్ని ఇది ఆకుతేలుకు సంబంధించింది. సో ఈ పురుగు మీకు ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో పెద్ద పెద్దవి రెండు మామిడి చెట్లు ఉన్నాయండి. సో రేపు ఫెస్టివల్ కాబట్టి ఎప్పుడు ఫెస్టివల్స్ అయినా చిన్నపిల్లల్ని అందరినీ పంపిస్తారు మామిడి ఆకులు తీసుకురావడానికి, తీసుకురండి అని. సో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ caterpillars అన్నీ మామిడి ఆకులకు ఇలా ఉన్నాయండి. అంటే మామిడి చెట్లు, జామ చెట్లు రెండు కలిపి ఉన్నాయి మా ఇంట్లో. సో ఆ ఆకులకు ఎంత ఉంటాయంటే ఈ పురుగు ఉన్న విషయం కూడా మనకు తెలియదండి. అంటే సెల్ఫ్ అయిపోతుంది దానిలో, సెల్ఫ్ కలర్గా ఆ ఆకు అయితే ఎక్కడ ఉంటుందో ఇగో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి ఈ ఆకుకు ఇదిగోండి సేమ్ ఇదిగో అసలే కనిపించదండి. ఈ బ్రాంచ్ కిందకు ఉంది కాబట్టి ఆ వీడియోలో కనిపిస్తుంది మీకు. నేను స్టిక్తో ఇలా చేస్తే ఇది ఇప్పుడు మా ఇంట్లోదే పురుగు కాబట్టి నేను చెప్తున్నాను. ఇవి మామిడి ఆకులకు ఉన్నాయి. సో రేపు ఫెస్టివల్ కాబట్టి చిన్నపిల్లలు మా ఇంటికి వస్తే ఇప్పుడు నేనైతే పంపించేస్తున్నాను పెద్దవాళ్ళని తీసుకురమ్మని. పెద్దవాళ్ళు తెంపినా కూడా ఈ వీడియో కొందరికైనా జాగ్రత్త పడవలసిందిగా కోరుకుంటున్నానండి ఈ వీడియో చూసి. ఇదిగోండి, పెద్దవాళ్ళు కూడా తెంపుతుంటే తెంపాలంటే ఇలా కొంచెం జాగ్రత్త వహించి తెంపండి. సో ఇది నెట్లో కొట్టండి, మీకు ఈ caterpillar గురించి మొత్తం తెలుస్తుంది. సో ఇది ప్రాణం ఏం తీయదు, కాకపోతే ఇవి ఎంట్రుకలు అవి ఉన్నాయి కాబట్టి దాని నుంచి అవి మనకు కొంచెం తగిలిన ఇన్ఫెక్షన్ అయ్యి స్వెల్లింగ్ వస్తుంది, మొత్తం ఉబ్బిపోతుందండి. సో మా ఇంట్లో ఉందని చెప్తున్నాను నేను. దయచేసి మీరు కూడా ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, చాలామందికి తెలుస్తుంది అండ్ పుణ్యం కూడా దొరుకుతుంది. ఎందుకంటే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి మనము చేరవేరిస్తే. దయచేసి ఇప్పుడు చెట్లు చాలా వర్షాకాలం కాబట్టి నిండుగా ఉంటాయి ఆకులు. సో ఏవైనా ఉంటే కూడా మనకు అస్సలు తెలియదు. చూడండి, నేను స్టిక్తో ఇలా అంటే ఫైట్ చేస్తుంది ఇది. సో ప్లీజ్ దయచేసి ఎవరెవరైతే తప్పకుండా ఫెస్టివల్స్కి మామిడి ఆకులు తోరణాలుగా కడతారు కాబట్టి అది నెససరీ కాబట్టి అందరూ తప్పకుండా చెట్లు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్తారు. మా ఇంట్లో కూడా చాలా మంది వస్తారు, ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చినప్పుడు వస్తున్నారని నా సొంత అనుభవంతో మీకు చెప్తున్నాను. ఇదిగోండి ఇలాంటి పురుగులు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. సో మీరు కూడా చూసి తెంపండి, పెద్దవాళ్ళైనా చూసి తెంపండి. ఇవే అని కాదండి, ఇంకా చాలా చిన్న చిన్న గుడ్లు పెట్టి ఏదో ముట్టుకుంటే ఇన్ఫెక్షన్ అయ్యేటట్టు. ఇదిగోండి చూసారా, ఇలా ఉంటుంది. పిల్లలకు ఆ విషయం తెలియదు, పెద్దవాళ్ళు కూడా చూసి తెంపండి. ఈ వీడియోని ఎంత షేర్ చేయాలని ప్లీజ్ ఎంతమందికి తెలియాలని మీ బంధుమిత్రులకు తప్పకుండా తెలియజేయండి. దీంతో కొంచెమైనా తెలుస్తుంది. సో వర్షాకాలం మీ నెట్లో కొడితే మీకు దీని గురించి తెలుస్తుంది, ఈ ఆకుతేలు అనే జాతికి సంబంధించిందే. సో తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను. తర్వాత మీరు కూడా హ్యాపీగా ఉండే ఫెస్టివల్స్కి ఏవి ఇలా ఇన్ఫెక్షన్స్ తెచ్చుకోకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching.